Tholi Ekadashi, ఆషాఢమాసంలో వచ్చే తొలి ఏకాదశి, దేవశయన ఏకాదశిని ఈ ఏకాదశికి ఉండే ప్రత్యేకమైన నామం. ఈరోజు ఏం చేయాలి? నేను మీ కాకునూరి. ఏకాదశులు అనేకం, 24 ఏకాదశులు ఒక సంవత్సరంలో. అందులో ఆషాఢమాసంలో శుక్లపక్షంలో వచ్చే ఏకాదశికే దేవశయన ఏకాదశి అని పేరు. శ్రీమన్నారాయణమూర్తి ప్రపంచాన్ని కాపాడేటటువంటి పరమదైవం లక్ష్మీ సమేతుడై వాకుడు చెట్టు నీడగా ఎడమవైపున తిరిగి శిరస్సు కింద చేయి పెట్టుకొని ఒక వైపుగా నిద్రించడానికి ఉపక్రమిస్తాడు అని మనకు పురాణాలు చెబుతాయి. కాబట్టి దేవశయన ఏకాదశి ఉపవాసం పాటించాలి. ఏ విధమైన నైవేద్యాలు Ekadashi vratham నాడు ఉండవు. ఈ రోజంతా కూడా పూర్ణ ఉపవాసం, ఏమీ తినకూడదు. ఏమీ తినకుండా ఎలా ఉంటామండి? శ్వాస తీసుకుంటున్నాం కదా. శ్వాస తీసుకునే సమయంలో ఓం నమో నారాయణాయ స్వామి నామాన్ని తలుచుకుంటూ శ్వాస తీసుకోవాలి. మంచినీరు లేకుండా ఎలాగండి? ఆ తీసుకునే నీరు తీసుకునే సమయంలో ఓం నమో భగవతే వాసుదేవాయ దైవనామాన్ని స్మరిస్తూ తీసుకోవాలి. అలా కాదండి, ఔషధాలు వేసుకుంటాం, శంకు చక్రాల్లాగా మాకు షుగరు బీపీ వచ్చి చేరాయి, మేము తీయని మనుషులం అయిపోయాం. అలాంటప్పుడు ఆ ఆహార పదార్థాన్ని ఎప్పటిలాగా కాకుండా గంజి వార్చకుండా అత్యసరు ఒక ముద్ద వలె చేసి పళ్ళెంలో ఒక్కసారి మాత్రమే వడ్డించుకొని పరంధామ పరాత్పర దామోదర వాసుదేవ సర్వభూత నివాసోసి శ్రీ వాసుదేవ నమోస్తుతే వాసుదేవా అన్న నామం చెప్పి ఆ పదార్థాన్ని స్వీకరించవచ్చు. నక్తం హవిష్యాన్న మనోదనం వా. ఉపవాసం ఉంటే మంచిదే, కానీ శరీరమాద్యం ఖలు ధర్మ సాధనం అనేటటువంటి సూత్రంతో వాయుపురాణం ఉపవాసాన్ని ఎలా పాటించాలో చెబుతుంది. పరమాత్మ ఆలోచనలకు దగ్గరగా ఉండడమే, పరమాత్ముడి గురించి ఆలోచించడమే ఉపవాసం. ఉండలేని పక్షంలో పరమాత్మ సమర్పించేటటువంటి ఆలోచనలతో ఉదయం తినడం మానేసి రాత్రి తిందాం, అన్నం కాకుండా పదార్థం మరింకేదైనా స్వీకరిద్దాం. శరీరానికి కాసింత శక్తి ఉంటే తండ్రి నీవే కలవు అనగలుగుతాం కదా.
హవిష్యము అంటే పెసరపప్పు బియ్యము కలిపి ఉడకబెట్టిన పదార్థం పొంగలి, అది తింటే కూడా దోషం లేదు. ఏకాదశి ఉపవాసం ఉన్నప్పటికీ మీరు పొంగలి నిరభ్యంతరంగా తినవచ్చు, దోషం లేదు. నెయ్యి వేసిన పొంగలిని ఒక్కరాజు ఒక తినవచ్చు, తప్పు లేదు. అలాగే బెల్లం నువ్వులు దంచి కట్టిన ఉండలు అవి కూడా తినవచ్చు, దోషం లేదు. తులసి దళం వేసిన మంచినీరు త్రాగవచ్చు, దోషం లేదు. దేవశయన ఏకాదశి అనే పేరు గల ఈ తొలి ఏకాదశి నాడు పూర్వకాలంలో యజ్ఞయాగాది క్రతువులు పాటించేటటువంటి వారు. ఆ సందర్భంగా వైశ్వదేవము తదితర యజ్ఞాలు వారు చేసేటటువంటి వారు. రైతులు పంటలు పండించే నిమిత్తమై వ్యవసాయ క్షేత్రాలకు వెళ్ళి దుక్కి దున్నడం ఈ ఆషాఢమాసంలోనే, బీజావాపనం విత్తనం వెయ్యడం ఈ ఆషాఢమాసంలోనే. కనుక తొలి ఏకాదశి శక్తిని బలాన్ని చూచి ఉపవాస వ్రతం పాటిద్దాం. లేని ఎడల వాయుపురాణం ఇచ్చిన ఎగ్జెంప్షన్స్ మినహాయింపులను స్వీకరించి మనస్సును పరమాత్మ పరం చేద్దాం. అందరి క్షేమాన్ని కోరుదాం. మళ్ళీ కలుసుకుందాం. నేను మీ Kakunuri Suryanarayana. శ్రీరామ జయం. శుభమస్తు.